అంటే ఎసరా గౌరవం అమ్మా.
ఒక నిమిషం ఆగమ్మా. SR SR.
మా అమ్మ మన పడుకున్నామని ఇక్కడ తెలియలేదు. మా అమ్మ మల్లమ్మ పడుకున్నాను, అలిపి అక్కడ పడుకున్నాను గేట్ దగ్గర.
కనకమ్మనా?
మా అమ్మ మల్లమ్మ.
మల్లమ్మ.
దేవత ఊరుతుంది, దేవత ఊరుతున్నాను. కళ్ళకి వచ్చింది, 3 గంటలకు వచ్చింది, కళ్ళకి వచ్చింది. పెరుగున్నానమ్మా. ఏమమ్మా జ్యోతమ్మా తినుకున్నావు అనుకున్నా, కాళ్ళు వచ్చింది, కడుపు నిండా తినిపి కాళ్ళు వచ్చింది, తిని పడుకున్నాను.
కొద్దిగా వెనక్కి జరగండి. కొద్దిగా వెనక్కి జరగ, షేక్ అవుతుంది. ఫ్రీగానే ఉన్నావు కదా.
రూపాయలు గడుపుతుంది. ఎంత గొప్ప అయిపోయమ్మా. పొద్దున్న 10 గంటలకు లేచా. వెళ్ళిన మా అన్న అయిపోయారు. ఫోన్ చేస్తే మా అన్న ఏడుస్తున్నాడు. మా అన్న జ్యోతి మేమే సవనీకున్నా నీకు అమ్మనైనా కళ్ళు వస్తున్నాడు అంటే నువ్వు ఎంత పుణ్యం చేస్తున్నావు
ఆ టీ వచ్చిందా?
నీకు అమ్మ నాన్న నేను కొడుకు కదా జ్యోతి, ఒకసారి అమ్మ నాన్న చూడాలి సైకిల్ వదిలే.
చెప్పి అన్న జల్దీ.
దొంగ సీమ హీరో పుష్ప అదంతా అంతా లంగనా కొడుకు.
ఎవరు?
పైకి ఒకటే హీరో నా కొడుకు, దొంగ నా కొడుకు అందరూ. ఏనా? ఏమమ్మా?
కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఫెయిల్ అయ్యారు?
జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముడు నా పులివెందుల నా చిన్న కొడుక ఎందుకు ఓడిపోయినా ఈసారి గెలిచేది నువ్వే నా తమ్ముడు. కానీ ఎక్కడ 10 కోట్లు ఇస్తున్నా కానీ మాట పక్కన.
ఇచ్చాడా 10 కోట్లు?
బడ్జెట్ సమావేశం.
బడ్జెటా?
అమ్మా సుశీల కొడుకు.
బడ్జెట్ సమావేశంలో అన్నాడు.